అందరికీ నమస్కారము. శ్రీకాంత్ సిహెచ్ ఛానల్కి మీకు స్వాగతం. మొదటి నుంచి కొనసాగుతున్న అలాగే ఈరోజు ఈ వీడియో చూసి కొత్తగా చందాదారులుగా అయిన వాళ్ళందరికీ కూడా, అంటే సబ్స్క్రైబర్గా అయిన వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు, కృతజ్ఞతలు. గురుభ్యో నమః. ఇది పాట అనడానికి లేదు కదా, ఫ్లూట్ మ్యూజిక్, వేణువు సంగీతం, ఫ్లూట్ బిట్. ఇది వరుస సంఖ్య ప్రకారం చేస్తున్నాను. పౌర్ణమి మొన్ననే చేశాను ఒక పాట పౌర్ణమి సినిమాలో, అది మళ్ళీ క్రమంలో ఈరోజు ఇది వచ్చింది. డిఎస్పి గారి సంగీతం, ఏ అంటే ఆరు శృతులు ఉన్నది ఈ సంగీతం అంతా కూడా. suddha dhanyaasi, sindhubhairavi, sivaranjani, ఈ మూడు రాగాల ఛాయలు కనబడతాయి. అలాగే నీ టూతో గమకాలు ఉంటాయి, ఎందుకంటే పాముకు సంబంధించినటువంటి మ్యూజిక్ కదా, అట్లా ఇచ్చారనమాట. గమకాలు వచ్చినప్పుడు మీకు చెప్తాను. చాలా చిన్న మ్యూజిక్ కాబట్టి ఒక భాగంలోనే పూర్తయిపోయింది ఇది. చతురస్ర జాతికి చెందినటువంటి నడకే. కార్డ్స్ కూడా ఉన్నాయి, చివరిలో చెప్తాను. అయితే వెళ్ళే ముందు, వీడియోలో ముందుకు వెళ్ళే ముందు ఆనవాయితీగా మరి ఈ ఛానల్లో కొన్ని విషయాలు అనుకోవడం ఉన్నది. అదేంటంటే, ముందుగా మొట్టమొదటిసారి ఈ ఛానల్కి వచ్చిన వాళ్ళకి, వీక్షకులకి చెప్పేది ఏంటంటే, ఈ ఛానల్ యొక్క ముఖ్య ఉద్దేశ్యం, ప్రధానమైన అంశం మీలో నుంచి, అంటే తెలుగు సినీ సంగీత అభిమానుల నుంచి వచ్చేటువంటి పాటల విన్నపాలను స్వీకరించి వాటిని రెండు వర్గాలుగా విభజించి వరుస సంఖ్య అధిక ప్రాధాన్యత, సీరియల్ నెంబర్ హై ప్రయారిటీ, ఇలా రెండు వర్గాలుగా విభజించి ఆయా పాటలకు నేను స్వర విశ్లేషణ చేస్తుంటాను. అది ఈ ఛానల్ యొక్క ముఖ్య ఉద్దేశ్యం. తర్వాత ఈ ఛానల్లో సబ్స్క్రైబ్ పక్కన join అని ఉంటుంది, దాని మీద క్లిక్ చేస్తే మీకు ఒక వీడియో ఉండాలి. ఈ మధ్య మా వాళ్ళు లేదంటున్నారు, ఏదో టెక్నికల్ సమస్య వచ్చేది కనబడట్లేదు సరిగా అంటున్నారు. సంభవం ఏదైనా కాపీరైట్ ఇష్యూ అవ్వచ్చు. అయితే ఇంతకీ దేని గురించి అది అంటే, it's all about becoming members and getting a membership of this channel. అంటే సభ్యత్వం పొందడం, ఈ ఛానల్లో సభ్యులు అవ్వడం. దానివల్ల మీకు ప్రయోజనం ఏంటి, ఉపయోగం ఏంటి అంటే, keyboard course ఒకటి ప్రారంభికులకు కూడా ఉపయోగపడేలాగా చాలా సులువుగా నేను ఒక కీబోర్డ్ కోర్సు రూపొందించాను. దాని యొక్క మౌలిక పాఠాలు అంటే బేసిక్ లెసన్స్ రెండు వేల ఇరవై రెండు జూలై నుంచి మా వాళ్ళు అప్లోడ్ చేయడం మొదలెట్టారు. ఈ మధ్యనే కోర్సు అప్లోడ్ చేయడం మొత్తం పూర్తయిపోయింది. కానీ మీరే వర్రీ కానక్కర్లేదు, చింతించనక్కర్లేదు. ఈ తేదీన ఈ రోజున మీరు జాయిన్ అయినా కూడా ఈ ఛానల్లో ఆ కోర్సు తాలూకా, ఆ కీబోర్డ్ కోర్సు తాలూకా మొదటి వీడియో నుంచి అన్నీ మీకు ఓపెన్ అవుతాయి. చక్కగా చూసి నేర్చుకోవచ్చు మీరు, సరేనా? అలాగే ఈ మాసం జనవరి మాసంలోనే జనవరి ఐదు నుంచి వేణువు విధానం అంటే ఫ్లూట్ కోర్సు తాలూకా వీడియోస్ కూడా అప్లోడ్ చేయడం మొదలుపెట్టాము. ఈ నెల ఐదు వీడియోస్ ఇప్పటికే అయిపోయాయి. ప్రతి నెల కూడా సభ్యుల కొరకు మాత్రమే ఐదు వీడియోలు అప్లోడ్ అవుతుంటాయి. అన్నీ కూడా సంగీతానికి సంబంధించినవి, అన్నీ కూడా మీకు ఉపయోగపడేలాంటి వీడియోస్. సో ఏమాత్రం ఆలస్యం చేయకుండా జాయిన్ అవ్వండి, చక్కగా కోర్సులు చూసి నేర్చుకోండి వాయిద్యాలు. ఇప్పటిదాకా జాయిన్ అవ్వని వాళ్ళకి నేను ఎప్పుడు చెప్పేది ఒకటే, you are missing a lot, మీరు కోల్పోతున్నారు. తర్వాత విషయం ఏంటంటే వచ్చే మాసం నుంచి మెంబర్స్ కోసం కొత్తగా ఒక సౌకర్యం మొదలు పెట్టబోతున్నాం. అనేది అదేంటంటే మా వాళ్ళు కొన్ని వీడియోస్ షెడ్యూల్ చేస్తుంటారు. అంటే అప్లోడ్ అయిన కొన్ని గంటల తర్వాత మాత్రమే ఇంటర్నెట్లో అది పబ్లిక్గా లైవ్గా అందరికీ కనబడుతుంది, అందరికీ ఓపెన్ అవుతుంది. వాటిని షెడ్యూల్డ్ వీడియోస్ అంటారు. ఆ షెడ్యూల్ టైం వచ్చేదాకా మీకు థంబ్నెయిల్ మాత్రమే కనబడుతుంది తప్ప ఓపెన్ అవుతుంది. అయితే మెంబర్స్ కోసం, సభ్యుల కోసం ఇచ్చేటువంటి సౌకర్యం, ఫెసిలిటీ ఏంటంటే అప్లోడ్ చేసిన వెంటనే షెడ్యూల్డ్ వీడియో అయినప్పటికీ కూడా మీకు ముందు కనబడుతుంది, మీకు ముందు ఓపెన్ అయిపోతుంది అది. అర్థమైందా? ఇది కొత్త సౌకర్యం. అయితే ఆ షెడ్యూల్ టైం వచ్చినప్పుడు మాత్రమే ఇంటర్నెట్లో మిగతా వాళ్ళందరికీ పబ్లిక్గా కనబడుతుంది. ఇది వచ్చే మాసం నుంచి మేము అమల్లో పెడుతున్నాం. ఇది ఒక కొత్త సౌకర్యం కాబట్టి చక్కగా జాయిన్ అవ్వండి. ఈ సౌకర్యాలన్నింటినీ ఉపయోగించుకోండి. అలాగే కోర్సులు చూసి నేర్చుకోండి. తర్వాత సారీ ఓకే ఎనీవేస్ తర్వాత చెప్తాను, అదంతా ఉత్తిన వాయిని చూపిస్తున్నాను. ఇంకోటి, మా ఛానల్ గురించి, నా గురించి ఎక్స్క్లూజివ్ అప్డేట్స్ తెలుసుకోవాలనుకుంటే మీరు ఇంకొక పని చేయాలి, మా వాట్సాప్ ఛానల్ కూడా ఫాలో అవ్వాలి. అది ఎట్లా అంటే సెప్టెంబర్ మాసంలో మొన్న మా వాళ్ళు ఒక పోస్ట్ పెట్టారు. అక్కడ ఈ యూట్యూబ్ ఛానల్లో కమ్యూనిటీ ట్యాబ్ అని ఉంటుంది. అక్కడ ఆ పోస్ట్లో ఒక లింక్ ఉంటుంది, దాన్ని క్లిక్ చేస్తే వ్యూ ఛానల్, అలా మా వాట్సాప్ ఛానల్ కనుక్కోవచ్చు. ఇంకో పద్ధతి ఏంటంటే మీ ఫోన్ తీసుకోండి, వాట్సాప్ ఓపెన్ చేయండి, అందులో చాట్స్, స్టేటస్, కాల్స్ అని ఉంటాయి. ఆ మధ్యలో స్టేటస్ అనే దాన్ని ఈ మధ్యనే మెటా కంపెనీ వారు అప్డేట్స్గా మార్చారు. ఆ అప్డేట్స్లో కొంచెం కిందకి వెళ్తే ప్లస్ గుర్తు, దాన్ని మీద క్లిక్ చేస్తే ఫైండ్ ఛానల్స్, అలా కూడా మా వాట్సాప్ ఛానల్ కనుక్కోవచ్చు. So let's start channeling. ఎందుకు వాట్సాప్ ఛానల్ ఫాలో అవ్వమంటున్నానంటే యూట్యూబ్లో కానీ, ఫేస్బుక్లో కానీ, ఇన్స్టాగ్రామ్లో ఏదైనా మా వాళ్ళు పోస్ట్ పెడితే మీరు చూడొచ్చు, చూడకపోవచ్చు కదా, మిస్ అవుతారు. బట్ వాట్సాప్ అలా కాదు, ప్రతిరోజు ఎన్నోసార్లు తీసి చూస్తారు. అందువల్ల this is the best place, ఉత్తమమైన చోటు.
ఇంకోటి, join అవ్వ అవ్వాలనుకున్న వాళ్ళకి ముఖ్య గమనిక, ఐఫోన్ ద్వారా కానీ మ్యాక్ సిస్టమ్ ద్వారా కానీ చేస్తే అవ్వట్లేదు అని చాలామంది మాకు చెప్తున్నారు. చెప్పిన వాళ్ళందరికీ ధన్యవాదాలు. సులువుగా join అయిపోవడం అనే ప్రక్రియ జరగాలంటే మీరు ఆండ్రాయిడ్ ఫోన్ నుంచి చేసుకోండి, చాలా సులభంగా అయిపోతుంది, సరేనా? ఇక చివరిగా చెప్పేది ఏంటంటే, ఇలాంటి చక్కటి సంగీతాలు పాటలకి స్వర విశ్లేషణ నేను చేస్తుంటాను కాబట్టి ఏ వీడియో అయినా సరే పూర్తిగా మొదటి నుంచి చివరిదాకా చూడండి. వాయించేది, చెప్పేది, పాడేది అంతా కూడా గమనిస్తూ వినండి, చూడండి, సరేనా? సినిమా గురించి విశేషాలు చెప్పుకోనక్కర్లేదు, ఎందుకంటే నేను ఇప్పటికే మూడు పాటలు చేస్తున్నాను ఆ సినిమా గురించి. ఇప్పుడు ఈ మ్యూజిక్లోకి వెళ్దాం, విశ్లేషణలోకి. మొత్తం అంతా కూడా ఫ్లూట్ మ్యూజిక్ కాబట్టి ఫ్లూట్ మీద ఉంటుంది. అయితే రెండోసారి వాయించినప్పుడు రికార్డర్ అనే వాయిద్యం మీద వాయించారనమాట ఇది. అలాగే కార్డ్స్ కూడా ఉన్నాయి. మనకి ఫస్ట్ బేస్ ఫ్లూట్ మీద నిజా నీవన్, తర్వాత చెప్పాను కదా sindhubhairavi, suddha dhanyaasi, sivaranjani అన్ని స్వరాలు మిక్స్ అవుతాయి. ఇక్కడ రీ వన్తో గమకం, రే స రే స రే స రే స స రే స. తర్వాత స గ ప మ, తర్వాత ప గ ప రే ప స రే గ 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 అలా గమకం అనమాట. ఇక్కడి నుంచి అసలు మెయిన్ థీమ్ స్టార్ట్ అవుతుంది. స గ గ మ వ ప మ మ గ స స గ గ స ని స స స స. ఆ జంట ఇచ్చినప్పుడు నీటుతో ఇవ్వచ్చు. రెండోసారి ఏమైందంటే చిన్న తేడా, మా వ మా వ గ ప స అది సరే. ముందు రిధం లేకుండా వస్తుంది, తర్వాత రిధంతో మళ్ళీ ఇదంతా వస్తుంది. తర్వాత రీ వన్ sindhubhairavi ఇక్కడి నుంచి రే స రే స రే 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 స రే గ రే గ రే స స స స. ఇందులో కూడా రెండోసారి తేడా ఉంది. ఏంటంటే గారి గారి అనే ఉంది గమకం ఉంది కదా, ఫస్ట్ టైము అని సింపుల్గా వేశారు, రెండోసారి అట్లా వచ్చింది. ఇక్కడి నుంచి sivaranjani గ ప గ ప గ ప ప ప ద గ ప గ ప ప ద ప గ రి. ఆహా ఆహా, మళ్ళీ వస్తుంది. బట్ రెండోసారి ఏమవుతుందంటే పైకి వెళ్ళిపోతుంది. ద స స ద ప గ ప ప ప ప. ఇప్పుడు ఇంకా ఆఖరి ఫ్రేజ్ the the స రి గ రి స రి స ద ప ద స రి స ద స ద ప గ ప ద స ద ప గ రి గ స రి గ. అక్కడ ఎక్కువ ఇచ్చారు, ఇట్లా వస్తుంటుంది. ఇది మొత్తం అంతా మళ్ళీ రెండోసారి రికార్డర్ అనే వాద్యం మీద వస్తుంది. అయితే రికార్డర్ మీద వచ్చినప్పుడు చిన్న తేడా ఏంటంటే ఆ గమకం ఉంది కదా, అది ప్లెయిన్గా ఇచ్చేసారు. అర్థమైంది కదా, ఆ గ గ గ రి గ గ గ రి స స అని ప్లెయిన్గా ఇచ్చేసారు. ఓకే, అంతే. అయితే డబుల్ ఆక్టేవ్ వాయించి చూపిస్తాను ఇప్పుడు. ఇప్పుడు మనం కార్డ్స్ చూసేస్తే నెక్స్ట్ మనం ఆ రికార్డర్ లాంటి ఒక టోన్ కూడా చూపిస్తాను. ముందు కార్డ్స్. నా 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 ని. అయితే అక్కడ డి మైనర్ కూడా వచ్చి ఉండొచ్చు. నా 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 ని నా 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 ని రా. Yes, D minor. అర్థమైందా? ఏ మైనర్, డి మైనర్. తర్వాత రీ వచ్చినప్పుడు బి ఫ్లాట్. తర్వాత C major, B flat, C major. ఇక్కడి నుంచి sivaranjani. చూడండి, ఈ మేజర్. ఏ తర్వాత అక్కడ డి మేజర్ ఇచ్చారు. బా, ఎన్నోసార్లు అనుకున్నాం ఈ పాయింట్. ఒక కంపోజర్ గట్స్ ఉండాలి, కమాండ్ ఉండాలి సబ్జెక్ట్ మీద, దమ్ము ఉండాలి, ఒక గ్రిప్ పట్టు ఉండాలి సబ్జెక్ట్ మీద, శాస్త్రం మీద. అంటే ఒకే పాటలో ఒకే కీకి సంబంధించినటువంటి మేజర్ కార్డు, మైనర్ కార్డు వాడడానికి. అలా ఇక్కడ డి మేజర్, డి మైనర్ రెండు వచ్చాయి.
ఎస్. తర్వాత మళ్ళీ డి మేజర్. ఈ ఫోర్త్, ఇందాక ఈ మేజర్ వచ్చింది, ఇప్పుడు ఈ ఫోర్త్. సరే, కార్డ్స్ కూడా అయిపోయి ఇప్పుడు వాయించే ప్రయత్నం చేస్తాను. రికార్డర్ మీద చూపించేస్తాను ముందు. ఎస్, ఆహా, బాబా బ్యూటిఫుల్ బ్యూటిఫుల్. ఇప్పుడు ఫ్లూట్ మీద డబల్ ఆక్టేవ్ చూద్దాం. సారీ, ఓకే, ఇందు మీద చూద్దాం. సారీ, ఇది కనబడుతుందా లేదా మీకు? సారీ, క్షమించాలి క్షమించాలి, మళ్ళీ ప్లే చేద్దాం. క్షమించాలి, తప్పులు వస్తున్నాయి. క్షమించాలి, క్షమి మళ్ళీ చూద్దాం. ఓకే, సో వరుస సంఖ్య ప్రకారం ఈ వీడియో ఇవాళ చేశాను. చక్కగా ఈ ఫ్లూట్ మ్యూజిక్ ప్రాక్టీస్ చేసి నేర్చుకొని ప్రాక్టీస్ చేసుకోండి. మళ్ళీ రేపటి వీడియోలో ఖచ్చితంగా అధిక ప్రాధాన్యత వర్గంలో ఏ పాట వస్తుందో క్రమంలో నాకు తెలియదు, ఆ పాటతో మళ్ళీ రేపు కలుద్దాం. అంతవరకు సెలవు, నమస్కారం.